హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి నాకు చాలా చాలా ఇష్టమైన చిలకడ దుంప అండి. ఈ చిలకడ దుంప అంటారు కానీ మా ఏరియాలో ఎక్కువ గెన్సిగడ్డలు అంటారండి. ఈ గెన్సిగడ్డలు ఒక టైంలోనే దొరుకుతాయి, ఎక్కువగా ఈ సమ్మర్లో దొరుకుతాయండి. కానీ ఇప్పుడున్న జనరేషన్కి ఎప్పుడైనా దొరుకుతున్నాయి, కానీ అంత టేస్ట్ కూడా ఉండట్లేదు, గమనించండి. అదే మా చిన్నప్పుడైతే ఏ ఏ ఫ్రూట్ ఏ సీజన్లో దొరకాలో ఆ సీజన్లోనే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నిన్నైతే వచ్చాయి, నేను తీసుకున్నానండి. ఒక్కసారి నేను చేసే పద్ధతి కూడా నా దగ్గర నుంచి కాదండి, మా నానమ్మ దగ్గర నుంచి వచ్చింది ఈ పద్ధతి. ఒక్కసారి చూసి మీకు కూడా చూపిద్దాం అని ఈ వీడియో తీస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ గెన్సిగడ్డలు బాగా క్లీన్ చేసుకోవాలండి. ఫోర్ ఫైవ్ టైమ్స్ సాల్ట్ వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం నేలలో పండుతాయి కాబట్టి మట్టి ఎక్కువగా ఉంటాయి. ఒక పది నిమిషాలు కానీ గిన్నెలో వాటర్ పోసి అట్లా నానబెట్టేశారంటే పై పైన మట్టి అంతా పోతుంది, నీట్గా వస్తుంది. తర్వాత రెండు మూడు సార్లు వాటర్ చేంజ్ చేసుకొని అలా బాగా రుద్దుకుంటూ క్లీన్ చేసేసుకుంటే మొత్తం పోతుందండి. తర్వాత అయితే పైన కింద అంచులు కట్ చేసి మధ్య మధ్యలో చిన్న చిన్నవి అయితే కట్ చేసుకునే పని లేదండి. కొంచెం కండ కావాలి అంటే పెద్దవి తీసుకొని కట్ చేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలా ఒక్క గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నె కొంచెం చెమ్మ లేకుండా, అస్సలు వాటరే లేకుండా చూసుకొని దాంట్లో అయితే ఆల్రెడీ కట్ చేసుకున్న పెట్టుకున్న గెన్సిగడ్డలు రెండు స్పూన్ల బెల్లం కట్ తురుముకున్నానండి. అది తర్వాత అయితే రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని చూపించిన విధంగా కుదుపుకోండి, వాటన్నిటికీ పట్టేటట్టు కుదుపుకొని పైన ఆవిరి గిన్నె పెట్టానండి. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ కుదుపుకుంటూ ఆవిరి గిన్నె పెడితే నాకు కరెక్ట్గా fifteen min forty five minutes పట్టిందండి. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్. కొంచెం టైం పట్టినా కానీ టేస్ట్ బాగుంటుందండి. కుక్కర్లో పెడతారు కొంతమంది, కొంత ఎవరిష్టం వారిది. కొంతమంది అయితే వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఉడకబెడతారంటే అస్సలు అంటే అస్సలు బాగోదు, నాకైతే నచ్చదండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎంతమంది ఇలా చేసుకొని తిన్నారో కామెంట్ చేయండి. అసలు ఎంతమంది మీ మీ సైడు వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే వీటిని ఎక్కువగా గెంజిగడ్డలే అంటామండి. నేను చిలకడ దుంప అంటే కొత్త అంటే విన్నాను చాలా తక్కువగా. మేము మా సైడ్ అయితే ఎక్కువగా గెన్సిగడ్డలే అంటారండి. ఈ మధ్య ఇంగ్లీష్లో కొంచెం స్వీట్ పొటాటోస్ అంటున్నారు. అలా చూడండి, బాగా రెండు మూడు సార్లు కుదుపుకున్నాను కదా. కుదుపుకొని ఎక్కువగా సిమ్లోనే కాల్చుకోండి, మ్యాక్సిమం సిమ్లోనే ఉంచుకోండి. అస్సలు తర్వాత ఉంటుందండి దీని టేస్ట్ సూపర్ ఉంటుంది. చూడండి మనకి ఉడికిపోయాయి. మనకి ఉడికిపోయాయి అని అంటే కొంతమంది పట్టుకుంటారండి. నేను వేడి పట్టుకోలేను కాబట్టి చాకు పెట్టి అలా నొక్కితే లో మెత్తగా ఉంది కదా, నాకు అర్థమైంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. చూడండి అసలు మెరిసిపోతున్నాయి అన్నమాట ఈ గెన్సిగడ్డలు. నెయ్యిలో కదా మనం ఉడకబెట్టింది, చాలా ఆ బెల్లం కూడా వేసాం కదా, కొంచెం స్వీట్నెస్గా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి.
తర్వాత మనం ఏమేమి తిన్ ఒకటి మన తీ తినేదైతే పక్కకు తీసుకొని ప్లేట్లో చూపించిన విధంగా పీల్ చేసేసుకొని, నాకు దీంట్లో కాంబినేషన్ పండు మిర్చి అంటే కొత్త పండు మిర్చి వస్తుంది కొత్తగా ఈ సీజన్లో రెండు కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. ఎంతమందికి ఈ గెనుసుగడ్డ పండు మిర్చి కాంబినేషన్ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇంకేమన్నా స్టైల్స్ ఇలా వేరే వెరైటీగా చేసుకోవచ్చు అని ఉన్న వాళ్ళు కూడా ఇలా కాదు ఇలా కూడా చేసుకోవచ్చు అని కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. Thank you అండి.